డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏపీఎస్ఆర్ఎం వారి అతిథ్రి సేవలు ప్రశంసనీయం. గ్రామీణ మహిళలకు ఉపాధి మిషనరీ పంపిణీ. గ్రామీణ మహిళల స్వయం ఆర్థిక స్వావలంబన పెంచే దిశగా ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్ పేర్కొన్నారు. కష్టాలతో కృంగిపోకుండా మనోధైర్యంతో ఆర్థికంగా ఉన్నతి సాధించాలని ఆయన మహిళలకు పిలుపునిచ్చారు. సఖినేటిపల్లి మండలం మోరీ గ్రామంలో మంగళవారం మధ్యాహ్నం ఏపీఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏర్పాటు చేసిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ కార్యక్రమానికి ఎంపీ హరీష్, ఎమ్మెల్యే దేవ వరప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పించే దిశగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం 68 లక్షల విలువైన వివిధ రకాల మిషనరీని పంపిణీ చేయడం అదనంగా ఉందని, ఎంపీ ఈ తరహా కార్యక్రమాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం విస్తరింపచేయాలని, ఇందుకోసం అవసరమైన సిఎస్ఆర్ నిధులను ప్రభుత్వ పరంగా తామే సమకూరుస్తామని ఎంపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యానికి హామీ ఇచ్చారు. మహిళల కోసం ఉపాధి శిక్షణ కార్యక్రమాలకు తాము సంపూర్ణ సహకారం అందిస్తామని రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ పేర్కొన్నారు. రాజోలు నియోజకవర్గంలో టెనెంట్లెస్ బిల్డింగ్లు ఉన్నాయని, వాటిని ఉపాధి శిక్షణ కోసం వినియోగించుకోవాలని ఆయన సూచించారు. మహిళల ఉపాధిని మెరుగుపరిచేందుకు యూనివర్సిటీ రాజోలు నియోజకవర్గం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే దేవా అభినందించారు. యూనివర్సిటీ చైర్మన్ డాక్టర్ పార్వేందర్, ప్రెసిడెంట్ డాక్టర్ పి సత్యనారాయణలు ఈ తరహా కార్యక్రమాలకు సంపూర్ణ సహకారం అందిస్తున్నారని వివరించారు.
అన్న, ఇటు వచ్చేయండి అన్న కొద్దిగా. ఇటు ఇక్కడ.
ఆయన సార్, మీరు కూడా పట్టుకోండి సార్.
కొంచెం ఇటు రండి అన్న, కొంచెం ఇటు రండి.
పట్టుకోండి సార్, పట్టుకోండి. ఆయన కనపడండి.
Blow molding machine sir.
బాగా.
Bottle, direct bottle manufacturing up to 1000 ml, అంటే 1 లీటర్ వరకు, 100 ml to 1 litre వరకు ఇది కెపాసిటీ. అసలు ఈ అమలాపురం కాన్స్టిట్యున్సీలోనే ఈ బాటిల్ మోల్డింగ్ అనే మిషనే మనకి లేదు సార్. ఇక్కడ ఓన్ ఎవరికి కూడా కంప్లీట్ అన్నీ కూడా మనకు బయట నుంచి, కాకినాడ నుంచి కానీ లేదా ఇటు భీమవరం నుంచి కానీ రావడమే కానీ, bottles, empty bottles, coconut water దగ్గర కానీ పెళ్ళిళ్ళలో పెట్టే వాటర్ బాటిల్స్ కూడా ఎంప్టీ కంప్లీట్ ఇది అక్కడి నుంచి అందుకని
Flavour candles and very unique designs. If they're making a candle for babies, then there is a Mickey Mouse kind of picture also on top of that with axe. This is the cold press oil making. They're doing from Sesame seed.
Mirchi grinder.
Then the shelf life of the produce increases. Normal లో suppose shelf life 3 months ఉంటే దీంట్లో 6
ఇది కూడా మన మోరీలోనే ఒక ఉమెన్ సార్. దీనికి ఎక్స్ట్రాగా ఆమె
జనరల్లీ యూనివర్సిటీలు ఏం చేస్తాయంటే, the students will go to university, అక్కడికి వెళ్ళి చదువుకుంటారు. మా దగ్గర పిల్లలు వచ్చి చదువుకుంటారు. యూనివర్సిటీ నుంచి ఎప్పుడు బయటికి రాము మేము.
యూనివర్సిటీలోకే పిల్లలు వస్తారు. మా దగ్గర వస్తే మేమే పాఠాలు చెప్పి మేమే వాళ్ళని పంపుతాం. కానీ ఎస్ఆర్ఎం సంస్థాపకులు, ఆయన పేరు పారివేందర్, మాకు ఆయన ఐదు యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్ చేశారు ఆయన. వాళ్ళ అబ్బాయి సత్యనారాయణ. వాళ్ళిద్దరూ అనుకుంటే ఏంటంటే, మన దగ్గరికి వస్తున్నారు, మనం shall we go back to the community, మన కమ్యూనిటీకి వెళ్ళి వాళ్ళ సహాయం చేయగలమా అని చేయాలని దృక్పథంతో ఈ సిఎస్ఆర్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఎందుకే ఈ ప్రాజెక్ట్ చేయాలంటే, ఇలాంటి ప్రాజెక్ట్ చేయాలంటే చాలా చోట్ల ఏం చేస్తారంటే, they give training and leave them. మీరు చేసుకోండి, డబ్బులు కొట్టండి, మీరు చేయండి. కానీ ఈ ప్రాజెక్ట్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిమ్మల్ని ఐడెంటిఫై చేయడం, ట్రైనింగ్ ఇవ్వడం, ఆ ప్రాజెక్ట్ చేసుకోవడం, ఏదైతే ఏ వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపార నిమిత్తం ఏ ఏ యంత్ర సామాగ్రి కావాలి, అది కూడా మా వాళ్ళే ఇచ్చారు. ఆ టీంకి మీరందరూ సక్సెస్ అయ్యి గొప్ప వ్యాపారవేత్తలు అయితే మీకే కాదు, మాకు, అంటే మా యూనివర్సిటీ, మా యాజమాన్యం, మా అతిథికి, మా అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. అదే కాదు, ఇదే ఇటువంటి ప్రాజెక్టులు ఇంకా చేయలేందుకు.